హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నన్ను చాలామంది కస్టమర్స్ అడుగుతూ ఉన్నారు, అసలు నవరత్నాలు అంటే ఎన్ని, ఆ నవరత్నాలలో ఏ ఏ రకాల రాళ్ళు పొదుగుతారు అని చెప్పేసి అడుగుతున్నారు కొంతమంది. కొంతమంది తెలిసిన వాళ్ళకు ఓకే, కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళ కోసము నేను చూపిస్తున్నాను. అయితే నవరత్నాలు అంటే మనకు వచ్చేసి ఇది వచ్చేసి డైమండ్, ఇది వచ్చేసి డైమండ్, తర్వాత ఇది వచ్చేసి ముత్యము, తర్వాత మనకి ఇది ఉంది కదా, ఇది ఈ కలర్లో ఉంది మనకి పగడం అనమాట. ఈ పగడాలు కూడా మనకి రౌండ్ ఏ షేప్లో నా షేప్లో దొరికిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్టోన్లలో కూడా ఏ షేప్ అంటే ఆ షేప్ దొరికిపోతాయి. కానీ మనము నవరత్న ఉంగరంలో పెట్టాల్సింది మాత్రం రౌండ్ షేప్ మాత్రమే పెట్టాల్సి వస్తుంది. ఇది వచ్చేసి పగడము. దాని తర్వాత ఇది వచ్చేసి మనకి గోమేధికం, కొంచెం బెల్లం ఆకారంలో ఉంటుంది ఇది గోమేధికము. బెల్లం ఆకారంలో ఉండేటిది, డార్క్ బెల్లం ఆకారంలో ఉండేటిది గోమేధికం. తర్వాత ఇది వచ్చేసి మనకి నీలం, నీలం అంటారు కదా, నీలం బ్లూ కలర్లో ఉండేది. ఇది వచ్చేసి నీలం మనకి. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకి వైడూర్యం అంటారు దీన్ని. వైడూర్యం అంటే ఇలా సేమ్ మన పిల్లి కన్ను కూడా అంటారు. సేమ్ మన కన్నులాగా అలా ఇట్లా ఇక మధ్యలో వైట్ లైన్ ఉంది కదా, అది మనము ఇట్లా ఇలా షేక్ చేసిన కొద్దీ ఇట్లా సైడ్లోకి చూస్తున్నట్టు కనిపిస్తుంది కదా, అదే ఇలా. ఇది వచ్చేసి మనకి వైడూర్యం అన్నమాట. ఇలా ఉండేది. ఇందులో కూడా మంచి మంచి క్వాలిటీస్ ఉంటాయి. నేను చూపించేది మీకు మామూలు క్వాలిటీ మాత్రమే. ఇది మామూలు క్వాలిటీ. ఇందులో మంచి మంచి కలర్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి మనకి ఇది పుష్పరాగం అంటారు దీన్ని కనక పుష్పరాగం అంటారు కదా. కొంతమంది అడుగుతుంటారు ఏంటంటే స్టోన్స్ డిమ్ముగా ఉంటాయి ఎందుకలా అని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒరిజినల్ స్టోన్స్ ఎప్పుడైనా డిమ్ముగానే ఉంటాయి. మామూలు స్టోన్స్ మాత్రమే మెరుస్తూ ఉంటాయి. నేను ఉదాహరణకు చూపిస్తాను. ఇది వచ్చేసి కూడా గ్రీన్, ఇది మామూలు స్టోన్. ఇది ఇది మెరుస్తూ ఉంది కదా, ఇది మామూలు స్టోన్ ఇది. సో మనకి ఇదే దీని వచ్చేసి మనకి పచ్చ అంటారు అనమాట. ఈ పచ్చ వచ్చేసి మన డిమ్ కలర్లో ఉంది కదా, ఇది ఎక్కువ షైనింగ్ ఉండదు అనమాట. లోపల లస్టర్ ఉండడం వల్ల ఇవి ఈ స్టోన్స్ డిమ్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి సెంటర్లో ఉంది వచ్చేసి మనకి కెంపు అంటారు దీన్ని. కెంపు అంటే ఎలా ఉంటుందంటే మన నారింజ గింజ ఉంటుంది కదా, సేమ్ ఆ కలర్లో ఉండిద్ది. ఇది వచ్చేసి మనకి డైమండ్. డైమండ్ అంటే ఇది రియల్ డైమండ్ కాదు, నా దగ్గర ఉన్నటువంటి మామూలు అమెరికన్ డైమండ్ అంటారు కదా, మామూలు స్టోన్ అది. ఫ్రెండ్స్, ఈ స్టోన్స్లలో కూడా నేను ఇక్కడ పెట్టినటువంటి అన్నీ కూడా నార్మల్ క్వాలిటీ. అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టోన్స్ ప్రతి ఒక్కటి కూడా నార్మల్ క్వాలిటీ. ఇందులో మంచి మంచి క్వాలిటీస్ కూడా ఉంటాయి. అది మీరు తీసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో రకరకాల క్వాలిటీలు వస్తున్నాయి కాబట్టి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మీరు చూసి తీసుకుంటే బాగుంటుంది. ఈరోజు ఎలా ఉందంటే ఒరిజినల్కి ఆర్టిఫిషియల్కి ఏమాత్రము తేడా లేకుండా స్టోన్స్ వస్తున్నాయి కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త పడి స్టోన్స్ తీసుకుంటే బాగుంటుంది. కొంతమంది వేలల్లో చాలామంది డబ్బులు మోసపోయే వాళ్ళు కూడా ఉన్నారు కస్టమర్స్. మీరు అలా కాకుండా కొంచెం జాగ్రత్త పడి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ సలహా తీసుకొని మీరు ఈ స్టోన్స్ కొనుక్కుంటే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మీకు ఇచ్చినటువంటి సలహా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. బాయ్, అందరికీ నమస్తే.